ఇప్పుడైతే టైం అయితే 7 అవుతుంది. మేమైతే నకిరేకల్ నుంచి అయితే 6:30కి అయితే బయలుదేరినాము. ఈవినింగే ఎందుకు బయలుదేరినామంటే, మా ఇంతకు రిలయన్స్కి అయితే ఎందుకు వస్తున్నామంటే 3 రోజులు అయితే తిరిగినాము. అయితే ఇప్పుడు 10 అయితే దాటింది. మొత్తం దాన్ని మా ఆయన చెక్ చేయడం, ఇంకా నకరేకల్కి అయితే పోవాలి. ఇంటి దగ్గర కూడా పిల్లల్ని అయితే వదిలిపెట్టి వచ్చినాము. నాకేమో టెన్షన్ అవుతుంది. గంట పైన చెక్ చేసిండు అనమాట. ఇక్కడైతే నా బిడ్డ అయితే హాయిగా ఆరామ్సే పండుకుంది. అప్పటికైతే టైం అయితే 11:30 అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మా డాడ్ ఇదైతే మా డాడ్ కొన్నారు. తాత
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లుండ్రు? మంచిగుండ్రా? మేమైతే మంచిగున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం అయితే 7 అవుతుంది. మేమైతే నకిరేకల్ నుంచి అయితే 6:30కి అయితే బయలుదేరినాము. ఈవినింగే ఎందుకు బయలుదేరినామంటే, మా ఆయన డ్యూటీ పోయి వచ్చేసరికి ఈవినింగ్ అవుతుంది. ఇంకా ఏ షాపింగ్ అయినా మా ఆయనతో కలిసి చేసే షాపింగ్ ఏదైనా మేము సాయంత్రం చేయాల్సిందే. ఇంకా మా ఆయనతో పని లేకుండా నేను ఒక్కదాన్ని తెచ్చే వస్తువు అయితే నేను డే టైంలో వస్తా, తీసుకొని అయితే పోతా. మేమైతే ఇక్కడ నల్గొండలో రిలయన్స్ దగ్గరనైతే ఆగినాము. ఇంతకు రిలయన్స్కి అయితే ఎందుకు వస్తున్నామంటే, మేము ఒక కంప్యూటర్ తీసుకుందామని అయితే అనుకుంటున్నాము. ఈ కంప్యూటర్ కోసం అయితే నల్గొండకైతే 3 రోజులు అయితే తిరిగినాము. రావడం చూడడం పోవడం, రావడం చూడడం పోవడం ఇదే జరుగుతుంది. కాకపోతే రిలయన్స్లో కాదు, వేరే దగ్గర చూసినాము. నల్గొండలో కంప్యూటర్స్ అయితే ఫేమస్ అంట ఒక షాపు. ఆ షాప్కి అయితే పోయినాము, అక్కడైతే చూసినాము. కానీ నేనే ఉండి ఒకసారి అయితే రిలయన్స్ టచ్ చేద్దామని అయితే అన్న నేను. సర్లే నీ మాట ఎందుకు కాదనాలే, ఒకసారి అయితే పోయి అయితే వద్దాం పా అని అయితే నన్ను కూడా తీసుకొని పోయిండనమాట. ఇంకా ఇక్కడికి లోపలికి పోయినాకనైతే మేమైతే ఇక్కడైతే కంప్యూటర్స్ అయితే అడిగినాము. ఇక్కడ కంప్యూటర్స్ అయితే లేవంట, ఓన్లీ ల్యాప్టాప్సే ఉన్నాయని చెప్పిండు ఇందులో పనిచేసే అన్న. ఇంకా ఇక్కడైతే నేనైతే ల్యాప్టాప్ గురించి అయితే లెస్స తెలిసిన లెక్క బిల్డప్ ఇచ్చుకుంటా దీన్ని అయితే ఏమో టచ్ చేస్తున్నా కానీ అదైతే ఆన్ కావడం లేదు. నేనైతే ల్యాప్టాప్ టచ్ చేయడం అయితే ఫస్ట్ టైం అనమాట. నేను ఇంతవరకు ల్యాప్టాప్ అయితే ముట్టలేదు. ఎందుకో మనది కాని వస్తువు మీద మనకు ముట్టుకోవాలనిపించదు, నాకంతే మా ఆయనకంతే. అందుకే నేనైతే ఎన్నిసార్లు నాకు ల్యాప్టాప్ కనిపించినా కానీ కనీసం ఒకసారి ఇట్లా చూస్తా అని కూడా పట్టుకోలేదు ఎవరిది కానీ. ఇంకా అసలు మేమైతే కంప్యూటర్ తీసుకుందామని అయితే వచ్చినాము, ల్యాప్టాప్ అయితే తీసుకున్నాము. ఎన్నిసార్లు నేను ల్యాప్టాప్ తీసుకుందామన్నానో అన్నిసార్లు మా ఆయన కంప్యూటర్ తీసుకుందామని అయితే అన్నాడు. ఇంకా నేనే ఫైనల్గా సర్లే బావా, ఇంకా నాకైతే దాని గురించి తెలియదు, ఇంకా తెలిసినోనివి ఏది మంచిగా ఉంటుందో నీకు తెలుసు కదా, ఏదో ఒకటి తీసుకోరాదు, తీసుకుంటానైతే అంటున్నావు కదా అని అయితే మేమైతే అనుకోని అయితే షాప్కి అయితే వచ్చినాము. ఫైనల్గా అయితే ఇంకా నీ మాట నెగ్గింది కదా, ల్యాప్టాప్ ల్యాప్టాప్ అన్నావు, లాస్ట్కి ల్యాప్టాపే అయింది కదా అని అయితే అన్నాడు. అసలు వాస్తవానికైతే మా ఆయన కంప్యూటర్ అనే ఫిక్స్ అయిపోయిండు. కాకపోతే ఎక్కడ బెండ్ అయ్యిండంటే నేను చెప్పినానైతే కాదు, ఇది కంప్యూటర్ అయితే మేము పెట్టిన రేటుకు కంప్యూటరు i3 వస్తుంది. ఇదైతేనేమో అదే రేటుకు laptop i5 వచ్చిందనమాట. అందుకు మా ఆయన ఇంకా బెండ్ అయ్యి laptopకి వచ్చిండు. ఇంకా మేమైతే బిల్ అయితే పే చేసినాము. laptop అయితే తీసుకొని అయితే బయటకైతే వచ్చినాము. టైం అయితే ఇప్పుడు 10 అయితే దాటింది. మొత్తం దాన్ని మా ఆయన చెక్ చేయడము, ఇంకా వాళ్ళు చెక్ చేసుకోవడము, అంతా దీని ప్రాసెస్ కంప్లీట్ అయ్యేసరికి అయితే టైం అయితే 10 అయితే దాటింది. ఇంకా మేమైతే ఇంకా నకరికలకైతే పోవాలి. ఇంటి దగ్గర కూడా పిల్లల్ని అయితే వదిలిపెట్టి వచ్చినాము. నాకేమో టెన్షన్ అవుతుంది. ఇంకా మా ఆయనేమో ఏ వస్తువు తీసుకున్నా డెప్త్గా చూస్తాడు, డెప్త్గా ఆలోచిస్తాడు. చాలాసేపు చెక్ చేసిండు, దాదాపు గంట పైన చెక్ చేసిండు అనమాట. ఇంకా మేమైతే మా నకరికలకైతే బయలుదేరినాము. ఇంకా ఇంటికైతే వచ్చినాము. ఇంటికి వచ్చేసరికి అయితే నా పెద్ద కొడుకు ఒక్కడే మెలకువతో ఉంటాడేమో అనుకున్నా నేను. నా చిన్న కొడుకు కూడా నిద్రపోకుంటున్నాడు. ఆయన laptop అంటే ఆయన ఏందో నా కోసం తెచ్చిర్రు, నేను ఆడుకునేదని ఆయన అనుకుంటుండు. అందుకే మెలకువతో ఉన్నాడు నిద్రపోకుండా. మ్యాక్సిమం మా ఇంటికి అయితే ఏదైనా వస్తువు తెస్తే మాత్రం నా పెద్ద కొడుకు కానీ నా చిన్న కొడుకు కానీ ఓపెన్ చేస్తాడు. ఇక్కడ నేనే ఓపెన్ చేస్తా అంటుండు. నేనైతే నువ్వు వద్దు నాన్న, అదైతే ఖరాబ్ అవుతుంది అని అయితే నేను చెప్తున్నా. ఇంకా సర్లే మమ్మీ అనుకుంటే అయితే పక్కకైతే నిలబడ్డాడు. కానీ వాని పానం అయితే ఆగుతలేదు. ఈ laptop తెచ్చిన 2 రోజులైతే దీని చుట్టే తిరిగిండు. నాకేమో ఎక్కడ కోపం వచ్చి వీడు దాన్ని గట్టిగా కొడతాడో ఏమో అని అయితే నాకైతే టెన్షన్ అవుతుందన్నమాట. ఇంకా నా చిన్న కొడుకు అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుండు. దాన్ని టచ్ చేయకు నాన్న, ఆగు నాన్న అనేసి అన్నా కొద్దీ వాడైతే ఇంకా ఎగ్జైట్ అవుతుండు. నా పెద్ద కొడుకు కూడా ఫుల్ హ్యాపీగా ఉంది. కానీ వాడైతే ఎలాంటి ఎక్స్ప్రెషన్ అయితే ఇస్తలేడు. మా ఆయన కూడా అంతే, బాధ అయినా సంతోషమైనా ఒకే తీరుగా ఉంటారు వాళ్ళు. ఇంకా ఇక్కడైతే నా పెద్ద కొడుకు అయితే ఓపెన్ చేస్తుండు, నా చిన్న కొడుకు అయితే చూస్తుండు. మెయిన్ అయితే నా చిన్న కొడుకు భయానికే మా ఆయన అయితే కంప్యూటర్ తీసుకోవాలని అయితే అన్నాడు. కానీ ఫైనల్గా అక్కడ ఉన్న రేటుకు, ఈ దీంట్లో ఉన్న ఫీచర్స్కు ఈ కంప్యూటర్ కాకుండా ఈ laptop తీసుకొని రావాల్సి వచ్చిందనమాట.
ఓకే గైస్, మా డాడ్ ఇదైతే మా డాడ్
ఇంకా నా చిన్న కొడుకు అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుండు.
ఇదైతే మా డాడ్ కొన్నారు తాతకున్నది.
ఇంకా నేనైతే ఇక్కడ వీడియో అయితే తీస్తున్నా కానీ నా అటెన్షన్ అంతా నా చిన్న కొడుకు మీదనే ఉంది. దాన్ని ఎక్కడ అటు ఇటు అంటాడో ఏమో అని భయం అవుతుంది. ఇంకా నా పెద్ద కొడుకు అయితే ఇంకా దీన్ని అయితే ఇంకా తిప్పి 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 చెక్ చేస్తుండు.
ఓకే గైస్, ఇదే మా డాడ్ చూస్తున్నది.
ఇంకా నా చిన్న కొడుకు అయితే ఇంకా ఎక్కడ లేని ఎగ్జైట్ అవుతుండు. ఇక్కడైతే నా బిడ్డ అయితే హాయిగా ఆరామ్సే పండుకుంది.
అప్పటికైతే టైం అయితే 11:30 అవుతుంది. ఇంకా నా బిడ్డ అయితే ఇక నిద్ర కాగదన్నమాట.
ఇంకా నిద్రమత్తులో నా బిడ్డ అయితే laptop అయితే ఓపెన్ చేసింది. కాసేపు చేయి కూడా పెట్టి అటు ఇటు అన్నది. తర్వాత అన్నయ్య ఇదేంటిది అంటుంది. నా బిడ్డ ఇంకా నాకంటే ఎక్కువ తెలివి కలది. ఇంకా మాకు laptopతో పాటు ఈ హెడ్సెట్ అయితే వచ్చింది. కానీ ఈ హెడ్సెట్ మేము అక్కడ మాకు చీకటి అవుతుందని అయితే మేము దీన్ని చెక్ చేయలేదు. ఓన్లీ మా దృష్టి అంతా laptop మీదనే ఉండే. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇది ఎట్లా వచ్చిందో, డ్యామేజ్ది వచ్చింది. ఇంకా నేనైతే వెంటనే ఈ వీడియో క్లిప్ అయితే నేను ఆ రిలయన్స్ అతనికైతే పెట్టిన. నేను వెంటనే అతను ఫోన్ చేసి రేపు తీసుకురండి మేడం, నేను ఇంకోటి ఇస్తా అని అయితే అన్నాడు. ఇంకా నాకైతే హెడ్సెట్ వద్దు అన్న, నాకు వేరే ఇంకేదన్నా ఇయ్యని చెప్పిన. ఆ రేట్లో చూసుకోండి మేడం అని అయితే అన్నాడు. ఆ హెడ్సెట్కి అయితే నాకు 900 పడ్డది. ఇంకా నాకు ఆ హెడ్సెట్ బదులు అయితే నాకు ఈ పవర్ బ్యాంక్ అయితే ఇవ్వమని అయితే నేను అడిగిన. ఎప్పటి నుంచో నేను మా ఆయన్ని అడుగుతున్నా, ఒక పవర్ బ్యాంక్ అయితే కొని బావా అని అయితే అంటున్నా నేను. ఇంకా నాకు ఈ పవర్ బ్యాంక్ అక్కడ కనిపించింది. ఇంకా దీనికి మనీ అయితే ఎక్స్ట్రా 300 అయింది. పే చేసిన తీసుకొని వచ్చిన అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి.